ఆల్రెడీ మూర్తి గారి దగ్గర మైక్ ఉంది కాబట్టి, మూర్తి గారు, మామూలుగా మేము హీరోల్ని అటు తిరిగి ఒక హాయ్ చెప్పండి అంటాము, ఇప్పుడు మిమ్మల్ని అనేలా ఉంది. ఒకసారి మీరు అటు తిరిగి ఒక హాయ్ చెప్పాలేమో.
మార్కెట్లో మీ క్రేజ్ చూస్తుంటే పిచ్చెక్కిపోతుంది సార్.
సరే, ఇది అవుట్ ఆఫ్ the syllabus అండి.
ఒకసారి హాయ్ చెప్పారు సార్, ఒకసారి నిల్చొని నిల్చొని చెప్పారు సార్, ఒకసారి నిల్చొని చెప్పండి.
సాధారణంగా
ఓకే
సరే, ఓకే.
చాలు, ఇవాళకి చాలు.
సరే, సాధారణంగా స్టేజ్ మీదకి వచ్చినప్పుడు ఎవరెవరి మధ్య ఎలాంటి కెమిస్ట్రీ ఉందన్నది కొంచెం బయటపడుతూ ఉంటుంది.
సార్.
స్టేజ్ మీదకి అందరూ వచ్చినప్పుడు ఎవరెవరి మధ్య ఎలాంటి కెమిస్ట్రీ ఉందన్నది బయటపడుతూ ఉంటుంది.
ఓకే
సాహు గారు వచ్చారు, కూర్చున్నారు. డైరెక్టర్ గారు వచ్చారు, కనీసం ఆయన ఈయన పలకరించలా, ఈయన ఆయన పలకరించలా. పైగా చెప్పేది అంటే సాహు గారు ఏమో ఆయన పక్కన ఉన్న ఆయన పలకరించారు, డైరెక్టర్ గారు ఆయన పక్కన ఆవిడ పలకరించారు. అంటే వీళ్ళిద్దరికీ మధ్యలో ఏదో నడుస్తోంది.
సార్ మీద కలిసే కూర్చున్నాం సార్.
అంటే మిమ్మల్ని పలకరించలేదని మీ బాధ ఉన్నట్టుంది.
మీరు డైరెక్టర్ గారికి మధ్య ఏదో నడుస్తోంది, ఏంటది?
ఏ ఏం నడుస్తుంది సార్ మీ ఇద్దరి మధ్యలో?
ఏంటి బడ్జెట్ ఏమైనా పెరిగిందా?
ఏం లేదండి, laila సినిమా నడుస్తుంది మా ఇద్దరి మధ్య అంతే.
మీరు ఎంత కాదన్నా తెలిసిపోతుంది.
సార్ పదిహేను నిమిషాలుగా పైన కూర్చుని మాట్లాడుకుని నవ్వుకుని వచ్చాం సార్ కిందకి, అదేమీ లేదు
సరే, ఎందుకే డైరెక్టర్ గారు laila సినిమా టార్గెట్ ఏంటి?
సార్.
Only to entertain people or something more? ఏంటి
ఎంటర్టైన్మెంట్ సార్,
అంత
డెఫినెట్లీ కడుపు నవ్విస్తుంది.
సరే.
ఆల్రెడీ రియాక్షన్స్ కనబడుతుంది.
విశ్వక్ గారు, విశ్వక్ గారు, విశ్వక్ గారు, విశ్వక్ గారు ఇక్కడ,
హాయ్ విశ్వక్, హాయ్. నిన్న సెన్సార్ అయింది కదా, హౌస్ the report? ఏ వచ్చిందా, యూబై అయినా?
చెప్తాం అన్నీ ఒకరోజే చెప్తే ఎట్లా?
అంటే ట్రైలర్ చూసాము, so how clean the comedy in the film will be?
C మీ అందరికి తెలుసు న- నేను నా జెండర్ ఏంది. నేను ఇప్పుడు ఈ వేషం వేసింది ఎంటర్టైన్ చేయడానికి. So when I directly when I'm acting like female, మీకు సడన్గా మాట్లాడిన ప్రతిదీ మీకు వెరైటీనే వినిపిస్తుంది. బట్ మా ఇన్ అంతే చూడు. సో మా ఇంటెన్షనే మా ఇంటెన్షనే నేను ఇంత చేసి ఇంత వేషం వేసిందే మిమ్మల్ని నవ్వేయడానికి. సో నవ్వించే ప్రయత్నంలో రకరకాల సౌండ్లన్నీ వస్తాయి. సో మా టార్గెట్ అంతా యూత్ అంతా పిచ్చెక్కిపోయేటట్టు ఎంజాయ్ చేసేయాలి అనే సినిమా తీద్దామని అంతే.
Okay,
so యూత్కి స్టఫ్ ప్యాక్ పవర్ ప్యాక్ చేసి ఉంచినాం
all the best.
విశ్వక్ గారు, విశ్వక్ గారు ఇక్కడ, ఆ, ఇక్కడ మీ ఈ సినిమాకి సంబంధించి మీకు టఫెస్ట్ పార్ట్ ఏంటి?
సార్.
అంటే ఈ గెటప్ వేయడమా లేదంటే ఏమన్నా పర్టికులర్ సీన్స్ ఏమన్నా?
ఇంట్లో ఒక్కడనే ఉండడం సాయంత్రం పూట ఎ- ఎ- ఎందుకంటే ఈ గెటప్ వేసుకొని బయట తిరిగితే నన్ను సగం మంది గుర్తుపట్టకపోతుంటే, సగం అంటే మెయిన్గా చీర అన్ని కట్టుకున్నాక వేరు, అన్ని తీసేసిన తర్వాత నాకు గడ్డం లేకపోవడం, సన్న ఐబ్రోస్, షర్టు ప్యాంట్ వేసుకుని తిరుగుతా కదా ప్యాకప్ తర్వాత ఆబ్వియస్లీ. సో ప్యాంట్ షర్ట్ వేసుకొని ఈ గెటప్లో సాయంత్రం అయ్యేసరికి ఇంట్లో ఒక్కడనే ఉండడం, one one and half month ఎక్కువ ఫ్రెండ్స్ని కానీ ఎక్కువ బయటికి వెళ్ళడం, ఫంక్షన్లకు వెళ్ళడం ఏం జర జరగలేదు అనమాట. So that was the toughest part.
ఈ గెట్.
Acting మిగిలినవన్నీ ఇంకా అందరు కష్టపడ్డట్టు కష్టపడ్డాం మనం.